Hello Telugu Vision members, నేను మీ కౌశిక్ మాట్లాడుతున్నానండి.
Settings. One new item.
సో ఈరోజు మనం మరో కొత్త వీడియోతో వచ్చేసాను మీ ముందుకి. సో కొంచెం లేట్ అయింది, ఎందుకంటే కొంచెం రీసెర్చ్ చేసి చేయాలి కాబట్టి. So
Screen curtain off.
okay, so screen curtain off చేసేసాం. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం ఫైల్స్లో మీకు ఫస్ట్ చెప్పాను, ఫైల్స్లో చాలా చేయొచ్చు, ఇంటర్నల్గా స్కాన్ చేసుకోవచ్చు documents అని. నెక్స్ట్ పార్ట్లో చెప్దాం అనుకున్నాం, ఎందుకంటే లెంత్ చాలా ఎక్కువైంది కాబట్టి. సో ఈరోజు చిన్నగా కవర్ చేద్దాం, ఓకేనా? సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సో ఇప్పుడు హోమ్ స్క్రీన్లో ఉన్నాను నేను, ఫైల్స్కి వెళ్ళిపోదాం ఆలస్యం చేయకుండా.
Files.
Okay, చూసారా, వేలు పెట్టంగానే ఫైల్స్ మీదకి వెళ్ళింది. అది నాకు తెలియదు ఎలా వెళ్ళిందో. ఓకే, సో యా <clears throat> open చేస్తున్నాను.
Files.
మరొకసారి అందరికీ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, <clears throat> iPhone కష్టం అనుకోవద్దు, యాపిల్ కష్టం అనుకోవద్దు. చాలామంది చెప్తున్నారు ఏంటబ్బా ఫోన్ కొనుక్కొని చాలా కష్టం అని. ఏది కష్టం కాదు, మనం ప్రయత్నిద్దాం. ఓకే, సో ఫైల్స్లో మోర్ అని ఉంటుంది, మోర్ ఆప్షన్ తీసుకుందాం.
Mastaru. Search. Mastaru Mastaru full vid.
oh sorry,
Search. iCloud Drive. Back button.
ఒక్క నిమిషం.
iCloud Drive. Search. More. Search. More. Button.
Search పైన మోర్ ఉంటుంది. సో డబల్ టచ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, సెలెక్ట్ ఉంది, New folder ఉంది, ఇక్కడ ఫోల్డర్ కూడా చేసుకోవచ్చు, Scan Documents.
Select. Button. New folder. Button. WhatsApp. Now. Scan documents. Button. WhatsApp. Now. Telugu Naveen.
ఇక్కడ ఒక్కటి మనం <clears throat> జాగ్రత్తగా చూడాల్సింది ఏంటంటే, మ్యా ఆటోమేటిక్గా ఫోటో తీసుకుంటుందండి. అది డాక్యుమెంట్ దొరకంగానే ఫోటో తీసుకుంటుంది. అంటే మీరు ఇంకొకటి కన్సిడరేషన్ ఏం పెట్టుకోవాలంటే, screen brightness around fifty to sixty percent ఉండాలి. రూమ్ మరీ చీకటిగా ఉండకూడదు, మరీ ఇదిగా ఉండకూడదు. సో అది మన టోటలీ బ్లైండ్స్కి అయితే మనం చెప్పలేము ఎలా చేయాలి ఏంటని. బట్ ఏ అప్లికేషన్ వాడకుండా మీరు పీడిఎఫ్గా కన్వర్ట్ అయిపోయి ఇమేజ్ ఫార్మ్ పీడిఎఫ్గా కన్వర్ట్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు చూద్దాం.
New. Scan documents.
Scan Documents click చేస్తున్నాను.
Button. Cancel.
చూడండి, ఇప్పుడు
Button. Show flag. Show filter setting. Auto.
ఇక్కడ ఆటో స్వైప్ చేసుకుంటే వెళ్తే ఆటో ఉంటుంది కదా.
Current position the document in view. Show. Auto. Button.
ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే మాన్యువల్ చేస్తా. ఒక్కవేళ నేను ఆటో చేశాను అనుకోండి, చూడండి, నా నేను ఇగో నా దగ్గర ఉందండి ఒక ఓచర్ ఉంది, ఆటో చేశాను.
Take pic. Auto. Button.
మనకెందుకు రిస్క్ అని మాన్యువల్ చేద్దాం.
Manual. Take picture.
Take picture చేద్దాం.
Button. Take pic. Top left crop handle. Drag near corners to adjust.
So ఇది <clears throat> లో విజన్కి యూజ్ అవుతుంది, కార్నర్స్ అడ్జస్ట్ చేసుకోవడానికి మనకు అవసరం లేదు.
Top right. Bottom. Bottom left crop hand.
చూడండి, So retake ఉంది, keep Scan.
Retake. Button. Keep scan. Button.
Retake అంటే మరి ఇప్పుడు రెండు పేజెస్ అయిపోతాయి, బట్ స్టిల్ వేరే యాంగిల్లో చేద్దాం.
Retake. Button. Cancel. Show. Show. Man. Take picture.
okay, ఒక్క నిమిషం,
Current filter. Color. Man. Take picture. Button.
మరొకసారి క్లిక్ చేస్తున్నాను. కొంచెం ఈసారి కొంచెం హైట్ ఎక్కువ చేశాను, అంటే ఆ పేజ్కి <clears throat> నా కెమెరాకి కొంచెం హైట్ ఎక్కువ ఉంది. ఓకే, సో డబుల్ టచ్ చేస్తున్నాను. మీరు ఎలాగైతే ఎన్విజన్లో స్కాన్ చేస్తారో ఆండ్రాయిడ్ యూజర్స్కి ఎన్విజన్లో కైబోలో ఎలా స్కాన్ చేస్తారో ఇది కూడా అలానే స్కాన్ చేయొచ్చు. ఓకేనా, చేద్దాం ఇప్పుడు.
Take picture.
Okay, So ఇప్పుడు అయిపోయింది.
Top left crop hand. Drag near.
ఇప్పుడు నేనేం చేస్తానంటే సేవ్ లేదా కీప్ స్కాన్ అని ఆప్షన్ ఉంటుంది. స్వైప్ చేసుకుంటాను. ఓ ఒక్క నిమిషం,
Top. Top right. Bot. Bot. Re. Keep scan.
అగో.
Button.
So ఇప్పుడు కీప్ స్కాన్ అని డబుల్ టచ్ చేస్తున్నాను.
Keep scan. Cancel. Scan documents. Current filter. Color.
ఇప్పుడు చూడండి,
Save. Take picture. Save. One scan.
మరొక్కసారి సేవ్ అని వచ్చింది. So Save చేద్దాం.
Button. Save. Text field. Is editing.
so ఇక్కడ Keep scan అని ఉంటుంది కదా.
Scan document selected.
So మీరు నాలుగైదు పేజీలు ఆరేడు పేజీలు చేసుకుంటున్నప్పుడు కీప్ స్కాన్ కీప్ స్కాన్ చేసిన తర్వాత సేవ్ చేసుకోవచ్చు. సో ఎన్నైనా క్యాప్చర్ చేయొచ్చు. ఓకేనా. ఇప్పుడు ఓకే, తెలుగు అని టైప్ చేద్దాం ఊరికే.
Cap T. Cap T. E. E. L. L. J. U. U. G. G. U. U.
Telugu sample. ఇది Telugu కాదండి, ఇది ఓచర్ యాక్చువల్గా.
Space. Space. Telugu. S. S. A. M. M. P.
PLE.
P. L. E.
ఇక్కడ ఎంటర్ కింద డన్ అని ఉంటుంది.
Done.
ఈ డన్ కొట్టిన తర్వాత ఇదేంటి అయిపోయిందా?
Browse. Back button. iCloud Drive. Browse.
So ఇప్పుడు డౌన్లోడ్స్లో చూద్దాం.
Back button. iCloud. More. Search. Dictate. Button.
ICloud డ్రైవ్లో డౌన్లోడ్స్ అని ఉంటుంది. లేకపోతే ఫైల్స్ ఫస్ట్ పార్ట్లో చెప్పాను కదా, ఆన్ my iPhone అని ఉంటుంది. బ్యాక్ వచ్చేస్తే ఇక్కడ అన్ని ఫోల్డర్స్ చూపిస్తాయి.
Alt mail. Downloads. GarageBand for iOS. Downloads. Folder.
చూడండి, do డౌన్లోడ్స్లో five items చూద్దాం ఇక్కడ సేవ్ అయిందా లేదా అని.
Five items. Actions available. Actions available. Apple support to Apple must Namati song tutorial. Five items. Since with I, iCloud Drive.
okay, ఇక్కడ లేదు.
Back button.
ఒక్క నిమిషం,
iCloud. Recorder. Folder. Reader. Caution. Garage. Downloads. Alt mail. Dictate. Search. More. iCloud Drive. Heading. Browse. Back button.
Back వచ్చి
Browse. Recent. Favorite. Downloads. Button.
ఒక్క నిమిషం డౌన్లోడ్స్లోకి వెళ్ళి చూద్దాం.
Action. Apple support. Apple support. Mustaru. Namati. Tutorial. Five items.
Oh ఒక్క నిమిషం,
Tutorials. Nam. Must. Apple. Apple. Dictate. Search. More. Downloads.
నేను
Actions menu. iCloud Drive. Back button.
okay ఒక్క నిమిషం ఆన్ my iPhone డౌన్లోడ్స్లో చూద్దాం.
iCloud Drive. Since with eight item. Telugu sample. P D F. Shortcuts.
Okay, ఇక్కడ ఉంది చూడండి.
Record. Reader. Caution GarageBand for iOS.
Oh okay, sorry sorry నేనేం చేశానంటే డౌన్లోడ్స్ నుంచి బయటకు వచ్చేసి స్కాన్ చేశాను కాబట్టి ఎక్కడి నుంచి అయితే నేను స్కాన్ చేశానో ఆ ఫోల్డర్లో సేవ్ అయిద్ది అనమాట.
Folder.
అంటే ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ ఇప్పుడు my P D Fs and Telugu Vision P D Fs అని రెండు ఉంటాయి అనుకోండి ఫోల్డర్స్. నేనే నేను తెలుగు విజన్ పీడిఎఫ్లోకి వెళ్ళి స్కాన్ చేసి సేవ్ చేస్తే తెలుగు విజన్ ఫోల్డర్స్లో ఉంటుంది. My P D F Telugu Vision ఉన్న చోటుకు వచ్చి ప్లేస్ చేస్తే త్రీ థర్డ్ ఐటమ్ లాగా ఇది యాడ్ అయిపోతుంది అంతే. చూడండి ఇక్కడ ఉంది,
Kaushik new profile. Garage. Download. Alt mail.
చూడండి ఇది iCloud డ్రైవ్లో
File. Download. GarageBand. Kaushik. Reader. Recorder. Shortcuts. Telugu sample. P D F document.
చూసారా Telugu Sample.
Te-
So మీరు దీన్ని బీమై ఏఐతో కూడా స్కాన్ చేయించుకోవచ్చు. యాక్చువల్గా ఇది ఐఫోన్లో మాత్రం చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. మీరు ఏమన్నా వితౌట్ ఫెయిల్ మీరు బీమై బీమై ఏఐ అనే ఫీచర్ ఉంది కదా, చాలా బాగా పనిచేస్తుంది. సరే ఇప్పుడు ఫైల్స్లో ఇలా స్కాన్ చేసుకోవాలి. కాకపోతే బీమై ఏఐ చెప్పేశాను కదా, మరి చూపించకపోతే మీరు కమెంట్స్లో ఏమన్నా ఫీల్ అయితే కష్టం కదా. ఓకే చూసేద్దాం ఒకసారి మీకోసం.
eight I. Telugu sample. P D F document.
ఇప్పుడు దీన్ని షేర్ చేద్దాం, swipe down, Share వచ్చే వరకు స్వైప్ డౌన్ చేద్దాం.
Remove download. Compress. Duplicate. Get info. New folder. Quick look. Rename. Tags. Copy. Move. Share.
Okay, so షేర్కి వెళ్దాం.
Telugu. Mail. No, Pin. Mail. Payton. Chrome. More. Copy. Markup. Print. New quick. Ask Envision. Envision it. Describe with Be My Eyes.
చూడండి Describe with బీమైఎస్, ఇక్కడ డబుల్ ట్యాప్ చేయగానే ఒక్క నిమిషం ఆగండి, writing Okay
Button. Describe. Cancel. Button. Please wait. Be My A I is writing a message. Please wait. Be My A I is writing a message.
Okay కొంచెం టైం తీసుకుంటుందండి.
Be My A I. Telugu sam. Be My A I.
Okay
Telugu sample. The image and message.
okay
Text feed. Be My A I. Telugu sample.
ఒక్క నిమిషం.
The image shows a decorative surface with a floral pattern and a card placed on it. The surface has a design featuring large flowers and shades of white and yellow on the black background, with some intricate white detailing. The card on the right side of the image features a woman wearing traditional Indian attire and jewelry. The card includes text that reads "A wonderful gift just for you" and mentions an amount of Indian rupee sign five thousand slash. The card appears to be a gift card or voucher from a brand called Wonder.
So ఇది Something ఏదో వండర్ డైమండ్స్ నుంచి వచ్చిన గిఫ్ట్ వచ్చారు, అందుకే ఇది చూపించాను.
Actions available.
సో నేనేం చేశాను ఇక్కడ, నేను యాక్చువల్గా <clears throat> bed మీద పెట్టుకొని చేశాను స్కాన్, అందుకని అది ఫ్లోర్లో డెకరేటివ్ అన్నీ చెప్పింది. ఒకవేళ మీరు ఫ్లాట్ సర్ఫేస్ అంటే ఫ్లోర్ పైన లేకపోతే టేబుల్ పైన పెట్టుకొని చేస్తే క్రాప్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. నేను ఇది ఎందుకు చేశానంటే కొంచెం ఇక్కడ నాకు బ్యాక్గ్రౌండ్ నాయిస్ కొంచెం తక్కువ వినిపిస్తుంది కాబట్టి చేశాను. టేబుల్ మీద నేను రికమెండ్ చేసేది, నేను చేసేది కూడా టేబుల్ మీద స్కాన్ చేస్తాను, ఓకేనా. ఫ్లాట్ టేబుల్, ఆ టేబుల్ చుట్టుపక్కల ఏమి ఉండకూడదు. సో టేబుల్ పైన స్కాన్ చేయండి. నేను ఫ్రెండ్స్కి మూడు నాలుగు స్కాన్ చేయడం జరిగింది దీని ముందు, ఎవ్రీథింగ్ వాజ్ పర్ఫెక్ట్ అనమాట. సో అందరూ చాలా బాగుందని చెప్పారు. సో ఈ వీడియో మీకు నచ్చుతుంది అని ఆశిస్తూ నేను Me Kaushik signing off.
WhatsApp. Now. Tilt. The Be My A I.
Bye bye, see you in the next video guys.
Telugu sample. The image shows a decorative surface with